డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రానికోట మండలం చెయ్యూరు గ్రామంలో కూటమి మద్దతుగా రాబోయే 4వ తారీఖు పోలింగ్ సందర్భంగా జరగబోయే పరిణామాలపై మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో జనసేన నాయకులు చౌటుపల్లి నాగభూషణం, బొక్కా జైరమేష్, నంద్యాల శివాజీ, నంద్యాల సురేంద్ర, కాయల బలరాం, నూకల దుర్గా, సూరినాయుడు, అడపా సాయి, ఆయిల్ శివ, నాగేంద్ర మొదలైన వారు పాల్గొని రామరాజ్యం స్థాపించబడుతుందని, మంచి రోజులు వస్తున్నాయని, వైసీపీ ప్రభుత్వం అంతం మొదలైందని సమావేశంలో వెల్లడించారు.
13/5/2024 రామరాజ్య స్థాపనకై ఒక కార్యక్రమం జరిగి ఉంది. ఖచ్చితంగా దాని విధానం రామరాజ్య స్థాపనకి రేపు 4వ తారీఖుని ఇది బయటకు పడుతుందని చెప్పేసి అనుకుంటున్నాం. తర్వాత ఏంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఈవేళ మాట్లాడుతూ 175కి 175 కొడతానని అంటున్నాడు. అదొకటి. తర్వాత ఏంటంటే సకల శాఖ మంత్రి గారు కూడా ఈ యొక్క ఈవీఎంల మీద కొన్ని సమస్యలు వెలుగుచ్చుతున్నాడు. కానీ దీనికి వెనకాల ఉన్న తార్కాణం మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం వాళ్ళు దీని మీద చర్య తీసుకోవాలని చెప్పి ఎలక్షన్ కమిషన్ మాత్రం నేను కోరుతున్నాను. ఎలక్షన్ కమిషన్ ఏంటంటే మాట్లాడుతూ అక్కడ గొడవ అయింది, ఇక్కడ గొడవ అయింది అంటున్నారు. ఏ విధమైన కార్యక్రమంలో చేయనప్పుడు పోలీసు వాళ్ళ చేత కాటన్ సెర్చ్లు చేసేవారు. ఈ ఎలక్షన్ టైంలో ఎక్కడైతే గొడవలు జరుగుతాయో అటువంటి చోట కాటన్ సెర్చ్ ఎందుకు చేయలేదు? కాటన్ సెర్చ్ చేస్తుంటే ఈ బాంబులు, ఈ బ్లాస్ట్లు ఏమన్నా కూడా బయటపడే పరిస్థితులు ఏర్పడింది కదా. ఆ కార్యక్రమాలు కేవలం చెయ్యకపోవడానికి ప్రభుత్వం వైఫల్యం అని మాత్రం చెప్పాలి. కానీ దీంట్లో ముఖ్యంగా ఏంటంటే మన రాష్ట్ర సిఎస్ ని ముందు అతను తొలగించాలి. అతను ఉండటం వల్లే ఈ అనర్థాలు, ఈ అకారణాలు జరుగుతున్నాయి. తర్వాత ఏంటంటే సిఎస్ గారు ఎలక్షన్ ముందు జగన్మోహన్ రెడ్డి గారు సిఎస్ గారిని ఒత్తిడి చేసి బిఫోర్ ఎలక్షన్ 14 లక్షల కోట్లు జనాల ఖాతాల్లో పెట్టాలని చెప్పేసి కోర్టులకు వెళ్ళి నానా విధాలుగా తంటలు పట్టడం జరిగింది. కానీ ఆ కార్యక్రమాలు ఎలక్షన్ లో ఓటును ప్రభావితం చేస్తుందని చెప్పి కోర్టులు ఆపినాయి. కానీ ఎలక్షన్ అయ్యి 2 రోజులు 3 రోజులు అయినప్పటికీ కూడా వాళ్ళ దగ్గర డబ్బు ఉంటే ఈ పాటికి రిలీజ్ చేసి ఉండాలి. ఏ విధమైన డబ్బు రిలీజ్ చేయకపోవడం మాత్రం ఇది చాలా దారుణం అని చెప్పేసి మాత్రం మాట్లాడుతున్నాం. తర్వాత ఏంటంటే ఈవీఎంలు పెట్టిన స్ట్రాంగ్ రూములు ఖచ్చితంగా మూడంచెల భద్రత అంటున్నారు, అదే సరిపోదు. ఖచ్చితంగా మిలిటరీకి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో తీసుకోపోతే జగన్ అన్న వ్యక్తి లండన్ వెళ్తే ఇక్కడ జరిగే పరిణామాలు వేరేగా ఉంటాయి. దానికి ఉదాహరణ ఏంటంటే సజ్జల, దాని తర్వాత ఏమంటే పేర్ని నాని, అంబటి రాంబాబు, అనిలు, వీళ్ళ మాట్లాడే మాటలను ఒక్కసారి మీరు పరిగణలో తీసుకుంటే రాబోయే కాలంలో వాళ్ళ ఈవీఎంలో వేరేగా వచ్చింది కాబట్టి దాన్ని ఏ విధంగా ఇచ్చేయాలి, బై ఎలక్షన్కి వెళ్ళాలంటే లేదు పాడు చేయాలన్న ఆలోచనతో ఉన్నారు. తర్వాత ఏంటంటే ఈ మధ్యకాలంలో చిత్తూరు జిల్లాలో ఈవీఎంలు పెట్టిన స్ట్రాంగ్ రూమ్ లోకి మారణాయుధాలతో లోపలికి స్కూల్లోకి అసలు ఒక గార్డు ఉండగా ఏ విధమైన చెకింగ్ లేకుండా గార్డులతో లోపలికి వెళ్ళారంటే అది ఎంత శోచనీయమో, డిపార్ట్మెంట్ ఎంత ఉత్తేజంగా ఉందో తెలుస్తుంది. తర్వాత ఏంటంటే ఈ కార్యక్రమం కరెక్ట్ గా సస్టైన్ అవ్వాలంటే ఖచ్చితంగా ప్రభుత్వం ఈ ఈసీ గారు చేసే కార్యక్రమాలు ఏంటంటే ఎస్పీ గాని కలెక్టర్ గాని ఇప్పుడు ఉన్న వాళ్ళు అందరూ ఇంచుమించుగా, నేను అందరినా నన్ను ఇప్పుడు ఉన్న వాళ్ళు 50-60% ప్రభుత్వానికి ఈవేళ కూడా ప్రభుత్వానికి వాళ్ళ బడుగులు ఒత్తుతానే ఉన్నారు. అటువంటి అధికారులు ఉండటం వల్ల మనం చాలా ఇబ్బందులు గురి కావాల్సి వస్తుంది. తర్వాత చేస్తున్నాను, పవన్ కళ్యాణ్ అన్న వ్యక్తి రాకపోతే నీ పార్టీ భూస్థాపితం అయిపోతుంది స్వామి. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి వచ్చి నీ పవన్ కళ్యాణ్ మీద నీ పార్టీకి సంబంధించిన వ్యక్తి, నీ సభ్యత్వం ఉన్న వ్యక్తి రాజేష్ మహాసేన అన్న వ్యక్తి పవన్ కళ్యాణ్ మీద అవ్వాకులు చవ్వాకులు పేలుతుంటే ఈ వారం వరకు అతని మీద చర్యలు తీసుకోకపోవటం, పార్టీ ప్రెసిడెంట్ గా మన కింజవరపు అచ్చెన్నాయుడు చర్యలు తీసుకోకపోవడం చాలా శోచనీయమని మనం చెప్తున్నాం. కానీ మాకు ఇప్పుడున్న భయం ఏంటంటే మీరు చేసే మాటలు చూస్తుంటే 2014లో ఏ విధంగా చేశారో ఆ విధంగా చేస్తారన్న విధానాలకే మా జన సైనికులు వీర మహిళలు బాధపడే పరిస్థితి మాత్రం వస్తుంది. ఖచ్చితంగా అంటే రాజేష్ మహాసేన మీద చర్య తీసుకోవాలని. తర్వాత ఏంటంటే లోగడ ఈ మధ్యన బాలకృష్ణ అన్న వ్యక్తి పార్టీ నుంచి వెళ్ళిపోయినప్పటికీ అతనితో ఏ సామాజిక వర్గం కూడా వెళ్ళలేదు. వెళ్ళినప్పటికీ కూడా అతను ఈ రోజుని మా పార్టీకి సంబంధించిన కార్యాలయంలో ఉన్న పన్నేసులంతా ఇచ్చేసి ధ్వంసం చేసి ఒక దొంగగా నైట్కి నైట్ ఒలిచి పట్టుకుపోయాడు. అతని మీద పోలీసు వారు కానీ బయట వారు కానీ ఏ విధమైన చర్య తీసుకోలేదు. దీని మీద ఏంటంటే ముమ్మిడివరం స్థానిక పోలీసు ఏ విధమైన చర్య తీసుకోకపోతే మేము రేపు కానీ ఏ ఎల్లుండి కానీ చెలో ఎస్పీ అని చెప్పేసి ముమ్మిడివరం కాన్స్టిట్యున్సీ సంబంధించిన జన సైనికులు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఎన్డీఏకి సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు అందరూ కూడా చెలో ఎస్పీ కార్యాలయం చేపట్టడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కానీ రానున్న రోజుల్లో ఖచ్చితంగా రామరాజ్యం ఏర్పడుతుంది. ఎన్డీఏ ప్రభుత్వంలో అందరికీ ఉజ్వల భవిష్యత్తు వస్తుందని మాత్రం చెప్తున్నాను. తర్వాత ఏంటంటే ముద్రగడ పద్మనాభం గారు మీరు పేరు మార్చుకోవడానికి సిద్ధంగా ఉంటుంటే మీరు పేరు మార్చుకునే పద్మనాభ రెడ్డి అంటేనే రెడ్డి కులస్తులు కొంతమంది అతను మా కులంలో జాయిన్ చేసుకోవడం ఏంటి అన్నారు. అటువంటి దౌర్భాగ్యంలో ఉన్న స్వామి, పిఠాపురాన్ని గెలిపింతాను ఓడిపింతానని చెప్పిన వాడు మన జగన్మోహన్ రెడ్డి వచ్చిన రోజునే నువ్వు ఎక్కడ దోకున్నావో ఒకసారి చెప్తే మనం ఏంటన్నది ఆలోచించవచ్చు. కులాన్ని తీసుకెళ్లి సర్వనాశనం చేసావు స్వామి నువ్వు. కానీ జగన్ అన్న వ్యక్తి కూడా మీకు ఈ ఈ దీని ద్వారా నేను చెప్పేది ఏంటంటే కాపు కులంలో ఉన్న 65 లక్షల మంది ఇవాళ పవన్ కళ్యాణ్ వెంట 70-80% ఉంటున్నారన్న ఆలోచనతోటే డే వన్ నుంచి కూడా పవన్ కళ్యాణ్ ని రెండో టార్చర్ చేయకుండా పవన్ కళ్యాణ్ ని టార్చర్ చేసి ఏ విధమైన ఇది లేకపోయినా టార్చర్ చేస్తూ అతన్ని క్యారెక్టర్ అసాస్ చేస్తూ అతను సింగిల్ గా రమ్మని అలా రమ్మని అందరూ ప్రోలోపరిచాడు. అతను శక్తియుక్తులు వాడి రాజకీయ చతురతతో తెలుగుదేశంతో కలిపి ఈవేళ తెలుగుదేశానికి కానీ ఓట్ల శాతం అంతా పెరగడానికి కారణం ఏదైనా ఉందంటే అది కేవలం ఒక పవన్ కళ్యాణ్కే తప్పుతుందని మాత్రం చెప్తున్నాను. తర్వాత ఏంటంటే మాట్లాడుతూ ఎక్సెస్ ఓట్లు మా ప్రభుత్వానికి అనుగుణంగా వచ్చినాయి అని అంటున్నారు. హైదరాబాద్ నుంచి 30 నుంచి 40 లక్షల మంది వచ్చారని చెప్తున్నారు స్వామి. ఈ 30-40 లక్షల మందిలో ఎవరు కూడా నీ లబ్ధిదారులు మాత్రం కాదు, వాళ్ళు నీ లబ్ధిదారులు కాదు. తర్వాత ఎంప్లాయీస్ ఉన్నారు, ఎంప్లాయీస్ నీ లబ్ధిదారులు కాదు.
ఇది వరకు పోస్టల్ బ్యాలెట్ 2019లో పోస్టల్ బ్యాలెట్ 2 లక్షలే వస్తే అందులో 2 లక్షలు వస్తే 60,000 చిల్లర డిఫాల్టర్ అయినాయి. ఇవాళ 4,85,000 పోస్టల్ బ్యాలెట్ వచ్చిందంటే అందులో 70-80% ప్రభుత్వానికి వ్యతిరేకంగా పడ్డదని చెప్పేసి మేము నమ్ముతున్నాం. నువ్వు ఒక సామాజిక వర్గాన్నే కాదు, అన్ని సామాజిక వర్గాలనే ఇబ్బంది పెట్టావు. నువ్వు కుడి చేత్తో ఇస్తూ ఎడం చేత్తో లాగేసి తీరీలో ఉన్నావు కాబట్టి నీ ప్రభుత్వం తగిన గుణపాఠం చెప్పడానికే ఈ పోలింగ్ పర్సెంట్ 2% పెరిగిందని మాత్రం నేను చెప్తున్నాను. ఇదో ఇంకోటి ఏంటంటే తెలుగుదేశం ప్రభుత్వాన్ని కోరేది జనసేనకు సంబంధించిన జనసేనకు సంబంధించిన అన్ని సామాజిక వర్గాలకు చెందిన నాయకులకి ఎవరికైనా సరే ఏ ఇబ్బంది కలిగించినా మాత్రం లాగర రోజుల్లో మేము ఏ విధంగా కూడా ఉపేక్షించే పరిస్థితి ఉండదని చెప్పేసి తెలుగుదేశం వాళ్ళు కూడా హెచ్చరించడం జరుగుతుంది. ఖచ్చితంగా ఏంటంటే రేపు ప్రతిదీ ఈ 4 సంవత్సరాలు ఈ బంధం ఇలా ఉండాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ ఇక్కడతో సెలవు తీసుకుంటున్నాను.
మరి ఎవరైతే ఉన్నారో ఆయన కోసం ప్రత్యేకంగా మరి ఈ మీడియా రూపం ద్వారా అందరికి కూడా తెలియజేయవలసిన ఒక దళిత సమాజానికి చెందిన మరి బాలకుమార్ అనే నాకు కొద్దిగా బాధ్యత ఉంది. ఎందుకంటే నా నాయకుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి మీద ఈ మహాసేన రాజేష్ మరి తన ఇష్టం వచ్చినట్టు ఉన్నాయి లేని మాటలు మాట్లాడటం మరి చాలా విషయాలు నాకే సిగ్గుచేటుగా ఉంది. ఈ మహాసేన రాజేష్ కి నేను ఈ మీడియా రూపం ద్వారా ఒకటే తెలియజేస్తున్నాను. నిన్ను ఈ జిల్లాలోని రాష్ట్రంలోని ఎక్కువగా అభిమానించింది దళితులే కాకుండా జనసేన పార్టీలో ఉన్న కార్యకర్తలు, నాయకులు, టీడీపీలో ఉన్న నాయకులు కూడా నిన్ను ఎంతో గౌరవించుకున్నారు, నీకు ఎంతో మర్యాద ఇచ్చారు. నువ్వు మాట్లాడిన ప్రతి మాట కూడా మాకు ఒక ఇంప్రెస్ గా ఉండి, అయ్యో ఒక దళితుల్లో ఒక మంచి నాయకుడు వచ్చినాడు, మంచి భవిష్యత్తు ఉంటది అని చెప్పేసి జనసేన పార్టీలో ఉన్న మేము కూడా ఎంతో సంతోషించాము. నువ్వు మాట్లాడిన ప్రతి మాట కూడా స్టేటస్ పెట్టుకోవటం, తర్వాత ఫేస్బుక్ లో పోస్ట్ చేయడం కూడా మేము ఎంతో చేసాము. అటువంటిది నువ్వు అసిద్ధమైన రాజకీయ మాటలు నువ్వు మాట్లాడుతున్నావు ఈ రోజుని. ఈ రాజేష్, ఈ మహాసేన రాజేష్, మరి ముందున్న నీ బుద్ధి ఏమైపోయింది అంటే నీకు టికెట్ ఇస్తే ఇచ్చి నేను పోటీ చేయిస్తే ఒక లెక్క, మరి కొన్ని అధికారాల వల్ల ఎన్డీఏ కూటమిలో ఉన్న కొన్ని పరిమాణాల్లో కొన్ని సర్దుబాట్ల వల్ల టికెట్ ఇవ్వకపోతే ఒక లెక్క మాట్లాడతావు అని చెప్పేసి నేను ఈ మీడియా రూపం ద్వారా తెలియజేస్తాను. అసలు నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నాను, పవన్ కళ్యాణ్ గారి మీద మాత్రం నువ్వు తప్పుడు ఆరోపణలు ఇంకా మానుకోపోతే ఒక దళితుడిగా, జనసేన పార్టీలో ఉన్న ఒక నాయకుడిగా, ఒక కార్యకర్తగా నీ మీద నేను ప్రతిరోజు ఇలా ఈ విధంగానే ఖండిస్తాను, ఖండిస్తాం కూడా. మాకే సిగ్గుచేటుగా ఉంది. ఒక దళితుల్లో పుట్టిన నాకే నువ్వు మాట్లాడిన మాటలు నాకు చాలా సిగ్గుచేటుగా ఉంది.
కాబట్టి నువ్వు ఈ వైఖరి మానుకుంటే చాలా మంచిది. అదేవిధంగా టీడీపీలో ఉన్న అధికార ఎస్సీసీఎల్లో అధికార ప్రతినిధులను కూడా నేను తెలియజేస్తున్నాను. హైకమాండ్ చెప్పండి, మీరు జిల్లాలో ఉన్న అధికార ప్రతినిధులు, స్టేట్ లో ఉన్న అధికార ప్రతినిధులు ఎస్సీసీఎల్లో ఏం చేస్తుంది, లీగల్ సెల్ ఏం చేస్తుంది? ఇప్పుడు వచ్చి ఆయన మీద ఎటువంటి చర్య కూడా తీసుకోలేదు. దేనికి కారణం? వెంటనే ఇమ్మీడియట్ గా మహాసేన రాజేష్ మీద యాక్షన్ తీసుకోవాలి. అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారికి మీరు తెలియజేయాల్సిన బాధ్యత లోకల్లో, జిల్లాల్లో ఉన్న ప్రతి ఒక్కరి మీద, ఎస్సీసీఎల్ అధికార ప్రతినిధుల మీద ఉంది. నేను ఖచ్చితంగా ఈ మీడియా ఖండించి చెప్తున్నాను. కంపల్సరీ ఇది మాత్రం ఖండించకపోతే మాత్రం ఇది చాలా విభేదాలకి దారి తీస్తుందని నేను తెలియజేసుకుంటున్నాను. అటువంటి చీడ పురుగుని ఎన్డీఏ కూటమి నుంచి బయటకు పంపండి. అతని సభ్యత్వాన్ని రాజీనామా, సభ్యత్వాన్ని రద్దు చేయండి. అసలు పార్టీకి సంబంధం లేకుండా అతని మీద చర్యలు తీసుకొని మరి మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి మరి ఇటువంటి విభేదాలు మళ్ళీ మాట్లాడకుండా ఉండాలని ఈ మీడియా రూపంలో తెలియజేసుకుంటూ నేను ఇప్పుడు ఒకటి చేస్తున్నాను. మహాసేన రాజేష్, నువ్వు మార్చుకుంటే వైఖరి మార్చుకో, లేకపోతే నీ కులానికి చెందిన నీ అభిమానులుగా, నీ కులానికి చెందిన నాయకులుగా నీ మీద మేమే తిరగబడి నిన్ను చిత్తు చిత్తుగా తవరి తవరి కొట్టవలసిన బాధ్యత నీపై ఉంటదని చెప్పేసి నేను ఈ మీడియా రూపంలో హెచ్చరిస్తున్నా. ఖబర్దార్, నువ్వు ఎవరికైతే కొమ్ము కాస్తావో కాసుకో, మాకు I don't care. నీ వైఖరి అంతా తెలుసు. నువ్వు కార్లు వ్యవహారం, నీకు వైసీపీ జగన్మోహన్ రెడ్డి, అక్కడ ఉన్న చుట్టుపక్కల నాయకులు నీ కార్లు ఏ విధంగా లాక్కున్నారో లేకపోతే ఏం చేశారో తెలుసు. నీకు ఏ విధంగా ఫండింగ్ జనసేన నాయకుల నుంచి, కార్యకర్తల నుంచి వచ్చిందో తెలుసు. కార్ల విషయంలో అన్నీ తెలుసు. ఎందుకంటే నువ్వు ఒక నాయకుడిగా నువ్వు మాట్లాడే విధానం బట్టి అందరూ కూడా నిన్ను గౌరవించాం. జనసేన పార్టీలో ఉన్న ఎస్సీలైనా ఇతర కులంలో ఉన్న నాయకులు అందరూ కూడా నిన్ను గౌరవించారు. ఆ గౌరవాన్ని నువ్వు కాపాడుకోలేదు. నువ్వు సురకాన్ని తీసుకెళ్లి సింహాసనం చూపిస్తే అది దాని బుద్ధి ఎలాగ చూపిస్తుందో నువ్వు కూడా అలాగే చూపించావు. కబద్దార్, నేను చెప్తున్నా ఒక దళితుడిగా, కబద్దార్ మహాసేన రాజేష్, నీ వైఖరి మార్చుకో, నీకు ఫ్యూచర్ బాగుంటది. లేదంటే మాత్రం నువ్వు ఏ పార్టీలో ఏమనలేవు, నీకు అసలు భవిష్యత్తు లేకుండానే పోతుందని చెప్పేసి నేను ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటూ జై భీమ్, జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ, జై.
అందరికీ నమస్కారం. నా పేరు నాగేంద్ర, జనసేన పార్టీ ముమ్మిడివరం నియోజకవర్గం. పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు పొత్తులో భాగంగా దాట్ల బుచ్చిబాబు గారికి 100% వీర మహిళలు, జనసేన కార్యకర్తలు, జనసేన నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా 100% ఆయనకి న్యాయం చేయడం జరిగింది. 100% డే 1 నుంచి కూడా ఆయన నామినేషన్ వేయడానికి ముందు నుంచి కూడా 40 రోజులు వ్యయ ప్రయాసాలకు పోయి మొత్తం నియోజకవర్గం అంతా ఆయన కూడా తిరిగి ఆయన కూడా తిరిగి మొత్తం అంతా ఎలక్షన్ అయ్యే వరకు ఆయనకి సహకారంగా నిలిచారు. వీళ్ళందరికీ కృతజ్ఞత తెలుపుకుంటూ రానున్న రోజుల్లో ఆయన గుండెకాయ లాంటి ఎమ్మెల్యే పోస్టు ఆయనకి మేము సహకరించి చేశాం కాబట్టి రేపు రానున్న రోజుల్లో ఎంపీటీసీల్లో కానీ ప్రెసిడెంట్ల విషయంలో కానీ మాకు బలమున్న చోట ఆయన సహకారం అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మా చెయ్యేరు గ్రామం, కాట్రేనికోన మండలం అండి. మేము ఈరోజు జనసేన పార్టీ ఎన్డీఏ కూటమి అనౌన్స్ చేసిన తర్వాత మా పార్టీ తరపున బాలకృష్ణ గారిని సైడ్ చేసి దాట్ల బుచ్చిబాబు గారికి సీట్ అనౌన్స్ చేయడం జరిగిందండి. ఆ సమయం నుండి ఇప్పుడు వరకు కూడా మేము ఏ విధమైన ప్రలోభాలకి లోనవ్వకుండా బుచ్చిబాబు గారికి వంచన లేకుండా కృషి చేయడం జరిగిందండి. మేము అనేది ఏంటంటే మా పార్టీ తరపున మేము 100కి 100% మాకు అప్పచెప్పిన ప్రతి కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. మేము పోలింగ్ లో కానీ, ఎలక్షన్ సమయంలో కానీ, క్యాన్వాసింగ్ సమయంలో కానీ మా వంతు సహాయం టీడీపీ ప్రభుత్వానికి, టీడీపీ నాయకులకి అందించడం జరిగింది. ఇది టీడీపీ నాయకులు గుర్తించి ఈ ఎలక్షన్ అయిన తర్వాత ఖచ్చితంగా ఈ ఎలక్షన్ లో బుచ్చిబాబు గారి విజయం అందుకుంటారని చెప్పి మేము 100కి 100% భావిస్తున్నామండి. బుచ్చిబాబు గారి విజయం అందుకున్న తర్వాత మా పార్టీకి తప్పనిసరిగా అన్ని విధాలుగా సహాయపడతారని, మా నాయకులు కార్యకర్తల్ని ప్రతి ఒక్కరిని ముందుండి నడిపిస్తారని మేము ఆకాంక్షిస్తున్నాం. అంతేకాకుండా మా పార్టీ ఆఫీస్ ని మేము తలో రూపాయి వేసుకుని కట్టుకున్న పార్టీ ఆఫీస్ ని పితాని బాలకృష్ణ గారు వైసీపీలో చేరిన తర్వాత వాళ్ళ పార్టీ ఓటమి పాలవుతుందని చెప్పి తెలిసి మమ్మల్ని రెచ్చగొట్టే విధంగా పార్టీ ఆఫీస్ ని ఏ విధమైన ఇన్ఫర్మేషన్ లేకుండా పార్టీ ఆఫీస్ లో సీలింగ్లు, ఏసీలు అన్ని పట్టుకెళ్ళడానికి ఈ రోజు ప్రయత్నం చేయడం జరిగింది. దీన్ని ప్రతి జన సైనికుడు చాలా తీవ్రంగా ఖండిస్తున్నారు. ఎందుకంటే మేము ఎదరకొచ్చి ఏమన్నా ఇబ్బంది గొడవకి దిగితే మా మీద కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పరచాలని చెప్పి బాలకృష్ణ గారు భావిస్తున్నారు. దీన్ని ఇటువంటి కవ్వింపు చర్యలను జన సైనికుల దగ్గర చేస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నానండి.
అందరికీ నమస్తే అండి. జనసేన పార్టీ కాట్రేనికోన మండలం నుంచి మాట్లాడుతున్నాం. నా పేరు నూకదుర్గ. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముందు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు ఈ 41 రోజు జన సైనికులు, వీర మహిళలు, జనసేన పార్టీ అభిమానులు ఎంతో కష్టపడి బయట పార్టీ వాళ్ళు ఎంత ప్రలోభ పెట్టినా లొంగకుండా అందరూ ఒకే మాట మీద ఒకే తాటి మీద బుచ్చిబాబు గారికి విజయానికి పాల్గొన్న జనసేన నాయకులకి, వీరమహిళకి అభినందనలు తెలియజేద్దామనండి. తర్వాత ముఖ్యంగా దీని మన ముమ్మిడివరం నియోజకవర్గంలో దాట్ల సుబ్బరాజు గారు అత్యధిక మెజార్టీతో మనం గెలుపొందడం ఖాయం. ఈ విజయానికి కృషి అయిన జన సైనికులు కూడా ఎంపీ అభినందనలు తెలియజేయాలి. అలాగే రేపొద్దు రాబోయే రోజుల్లో మేము ఈ రోజున మేము ఎంత కష్టపడి మీ విజయానికి సహకారం చేసామో అదే విధంగా రేపొద్దున మీ సహాయ సహకారాలు మా అందరికీ ఉంటాయని ఆశిస్తామండి. ముఖ్యంగా ఏంటంటే ఎంతో మంది బయట పార్టీ వాళ్ళు నానా రకాలుగా ఇబ్బంది పెట్టినా కూడా మా జన సైనికులు దేనికి లొంగకుండా పవన్ కళ్యాణ్ మాటకి, బుచ్చిబాబు గారి విజయానికి కృషి చేశారు. వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈ విషయం కోసం, ముఖ్య విషయం కోసం ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేద్దాం అనుకున్నామండి. ఆ తర్వాత ముఖ్యంగా చెప్పాల్సింది అంటే మన ఈ రోజు కూడా వైసీపీ వాళ్ళు ఎలా చేశారంటే, మేము అందరం కట్టుకున్నా కూడా పార్టీ ఆఫీస్ మీద ఎలా దౌర్జన్యంగా ముగ్గురిని పంపి రౌడీయిజం కింద అక్కడ మొత్తం నానా రకంగా బీభత్సంగా లాగేసి మొత్తం అక్కడ ఉన్న ఫర్నిచర్ అన్ని పట్టుకుపోవడం అన్ని చేశారు. మేము ఇవాళ ముమ్మిడివరం నియోజకవర్గ కాన్స్టిట్యూన్సీ లో ఆ పోలీస్ స్టేషన్ లో కూడా కంప్లైంట్ పెట్టడం జరిగింది. దానికి మద్దతుగా టీడీపీ వాళ్ళు కూడా నిలబడతారని మేము కోరుకుంటున్నాం. దానికి తప్పకుండా మీ సహకారం అందించాలి. మీ విజయానికి కృషి చేసిన జనసేనలందరికీ నా నమస్కారం తెలియజేస్తున్నాను. జై హింద్, జై జనసేన.
అందరికీ జేబీఎంలు. ముమ్మిడివరం నియోజకవర్గ జనసేన కుటుంబ సభ్యులకు ప్రత్యేకమైన జేబీఎంలు తెలియజేసుకుంటూ, మరి నాడు పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ కూటమి నిమిత్తం మరి ఆ రోజు రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గర మరి బయటకు వచ్చి ఎప్పుడైతే పొత్తు ధర్మం పాటిస్తున్నామని చెప్పేసి ఎప్పుడైతే ప్రకటించారో అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఈ ముమ్మిడివరం నియోజకవర్గంలో ఉన్న జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు, వీర మహిళలు, అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అందరూ కూడా మరి కలిసికట్టుగా మీ ముమ్మిడివరం నియోజకవర్గంలో మన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన దాట్ల బుచ్చిబాబు గారికి, అలాగే ఎంపీ అయిన మరి గంటా హరీష్ మాధుర్ గారికి మరి వెన్నంటే ఉండి మొన్న 13వ తారీఖున జరిగిన ఎలక్షన్ వరకు కూడా మరి ఓటు వేయించే విధంగా అందరి చేత మరి ఈ ముమ్మిడివరం నియోజకవర్గంలో రాత్రి పగలనగా మరి హరీష్ మాధుర్ గారు వెనకాల, మరి దాట్ల బుచ్చిబాబు గారు వెనకాల మరి జన సైనికులు మరి కష్టపడి మరి విజయానికి శ్రీకారం చుట్టారు. మరి అదే విధంగా మరి రిజల్ట్ రోజున మరి బుచ్చిబాబు గారు ఎమ్మెల్యేగా, మరి హరీష్ మాధుర్ గారు ఎంపీగా ప్రమాణ స్వీకారం చేస్తారని పూర్తి నమ్మకం మా జన సైనికుల మీద, ఈ ముమ్మిడివరం నియోజకవర్గం కుటుంబ సభ్యుల మీద మా పూర్తి విశ్వాసం, నమ్మకం ఉంది. దానికి ముందుగా అభినందనలు కూడా తెలియజేసుకుంటూ, మరి అలాగే మేము ఎంతైతే మరి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలకి, ఆయన యొక్క సిద్ధాంతాలకి కట్టుబడి మరి వైసీపీ ప్రభుత్వం చేసిన దుర్మార్గాలు కానీ అక్రమాలు కానీ లెక్క చేయకుండా కేవలం పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పారో ఒక మాట, ఆ మాటను పట్టుకుని మరి బుచ్చిబాబు గారికి, హరీష్ గారికి కొమ్ము కాసి మరి అత్యధిక మెజార్టీతో గెలిపించుకునే విధంగా మరి ముమ్మిడివరం నియోజకవర్గం జనసేన కుటుంబ సభ్యులందరూ కూడా కష్టపడ్డాము. మరి రేపు రాబోయే రోజుల్లో కూడా మరి బుచ్చిబాబు గారు, హరీష్ గారు కూడా ఈ జన సైనికులు ప్రతి ఒక్కరిని కాపాడుకునే పూర్తి బాధ్యత మాత్రం కంపల్సరీ 100% కూడా బుచ్చిబాబు గారి మీద, హరీష్ మాధుర్ గారి మీద ఉందని నేను ఈ మీడియా రూపం ద్వారా తెలియజేసుకుంటూ, జన సైనికులకి ప్రతి విషయంలో గౌరవం ఇచ్చి పూర్తిగా ఏ ఆపద వచ్చినా, కష్టం వచ్చినా, లా అండ్ ఆర్డర్ ఏదొచ్చినా కానీ మొత్తం, ఎందుకంటే రేపు ఈ ప్రభుత్వంలో ఉండే ఎమ్మెల్యే ఎంపీగా మరి హరీష్ మాధవ్ గారు, బుచ్చిబాబు గారు మీరే ఉంటారు కాబట్టి ఈ మమ్మల్ని నియోజకవర్గంలో జనసేన కుటుంబ సభ్యుల కార్యకర్తలు కాపాడుకోవడం పూర్తి బాధ్యత మీ మీద ఉందని ఈ మీడియా రూపంలో తెలియజేసుకుంటూ మరి ముందుగా మీకు మరి అభినందనలు, శుభాకాంక్షలు ఈ జనసేన పార్టీ తరపు నుంచి తెలియజేసుకుంటూ నేను మీ బలకుమార్, జనసేన పార్టీ డాక్టర్ అంబేద్కర్ కోనసీమ దళిత సంక్షేమ సేన అధ్యక్షులు. జై భీమ్, జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై భీమ్, జై హింద్.